ఇటు చూడన్నా. ఓకే.
అన్న, ఇటు చూడండి అన్న.
Kundaboina Kittu, Dudekula Mohammed Kasim Kanala. Thank you CM sir, thank you CM sir.
నమస్కారం అండి. ఈరోజు మన సీఎం రిలీఫ్ ఫండ్ పెంచడం జరుగుతుంది. ఇది దాదాపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది 20 సారి, 20 20 సారి. టోటల్ అమౌంట్ వచ్చేసి నంద్యాల కాన్స్టిట్యున్సీకి దాదాపు 2 crore 68 lakhs అన్న. టోటల్ బెనిఫిషరీస్ ఇప్పుడు వరకు వచ్చి 426. దాని తర్వాత ఈ రోజు మనం 43 మెంబర్స్కి పంచినాం. టోటల్ అమౌంట్ శాంక్షన్ అయ్యింది ఈ 33,51,863 ఏమన్నా మొత్తం ఈ రోజుకు. దానికోసం అందరూ అంటే దాదాపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవ్రీ మంత్ అంటే ఎవ్రీ మంత్ ప్రజలు వస్తున్నారు, వాళ్ళ సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకుంటున్నారు. ఇంకా మనమే ఇక్కడ నుంచి ఫైల్ తీసుకుపోయి అక్కడ సీఎం గారు అక్కడ సీఎం ఆఫీస్ దగ్గర ఇది ఇస్తే అక్కడ శాంక్షన్ చేయడం జరుగుతుంది. ప్రతి బెనిఫిషరీస్ కి చాలా అంటే చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే మీరు చూస్తున్నారు ఎట్లా ఏమంటే హాస్పిటల్ బిల్స్ ఎంత ఎక్కువ అవుతుందో చూస్తున్నారు. దాదాపు ప్రజలు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ వేస్తే దాదాపు వాళ్ళకి 50% అన్న అమౌంట్ వాళ్ళకి వస్తుంది. దానికోసం ఖచ్చితంగా ఒకటంటే నంద్యాల కాన్స్టిట్యున్సీలో ఎవరు ఇబ్బంది ఉన్నా, ఏమన్నా వాళ్ళకి హాస్పిటల్స్ ఇది ఉన్నా పేదవాళ్ళకి, మేము మోస్ట్లీ పేదవాళ్ళకి అదే అంటున్నాను, ఇది మీరు బిల్స్ పెట్టుకోవచ్చు. ఇది ఖచ్చితంగా ఎవరు మధ్యవర్తి కాదు, మీరు డైరెక్ట్ వచ్చి మన ఆఫీస్లో వచ్చి మీరు ఇది చేయొచ్చు. దానికోసం ఇది మీకోసమే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీకోసమే పనిచేస్తుంది. ఖచ్చితంగా నేను కానీ మన అన్న కానీ మన తెలుగుదేశం కార్యకర్తలు కానీ ఖచ్చితంగా ఏదన్నా చిన్న సమస్య వస్తే కూడా ఖచ్చితంగా 24x7 పని చేయడానికే ఉన్నాము. ఖచ్చితంగా పని కూడా చేస్తాము. ఇంకా ఫరూక్ గారి కూడా ప్రతి ఏదన్నా మనం చెప్తే కూడా ఇమీడియట్ వాళ్ళు కూడా ఖచ్చితంగా శాంక్షన్ చేసి మనకు ఏమి ఇబ్బంది లేకుండా చూస్తున్నారు. ఖచ్చితంగా మళ్ళీ ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి చాలా చాలా ధన్యవాదాలు.